సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఆదివారం జరిగిన వార్డు ఇన్ఛార్జీల ముఖ్య నాయకుల సమావేశంలో మాజీ మంత్రి సూర్యాపేట జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఆదివారం జరిగిన వార్డు ఇన్ఛార్జీల ముఖ్య నాయకుల సమావేశంలో మాజీ మంత్రి సూర్యాపేట జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. 6 గ్యారంటీలకు డిజిటల్ కార్డు ఉపయోగపడుతుందని అన్నారు. ప్రజల సమస్యల నుంచి పుట్టిందే కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. గృహజ్యోతి కోసం వెళ్లిన మహిళల్ని అధికారులు ఇబ్బంది పెడుతున్నారని, స్పౌట్ ఆఫీస్కి వెళ్తే కరెంట్ ఆఫీస్కి వెళ్ళమని, కరెంట్ ఆఫీస్కి వెళ్తే మున్సిపాలిటీకి వెళ్ళమని ఇబ్బంది పెడుతున్నారని, అలాంటి సమస్యకు పరిష్కారం చూపుతామని అన్నారు. ఇంకా సూర్యాపేటలో గులాబీ వాసన పోలేదని, గులాబీ వాసనను తొలగించి మల్లెపూల వాసనను తీసుకొని రావాలని కోరారు. వార్డులలో గత ప్రభుత్వం వలన అవకతవకం జరిగాయని, కానీ మన ప్రభుత్వంలో అలాంటివి జరగవని అన్నారు. త్వరలో వారానికి 3 రోజులు ఉదయం 2 వార్డులు, సాయంత్రం 2 వార్డులు తిరుగుతూ ప్రతి సమస్యకు అక్కడనే పరిష్కారం చూపుతామని, వార్డులలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. రాజకీయ పార్టీ సమస్యలు ఉన్నా, వ్యక్తిగత సమస్యలు ఉన్నా నా దగ్గరికి రావచ్చని తెలిపారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్లను పార్టీ ఎప్పుడూ వాళ్లకు అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐసిసి సభ్యులు రాంరెడ్డి సర్వోత్తం రెడ్డి, రాష్ట్ర సీనియర్ కాంగ్రెస్ నాయకులు కొప్పుల వేనారెడ్డి, వార్డు కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి స్వాగతం తెలియజేస్తూ దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, అతి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి.
మన వార్డులో ఉన్న ముఖ్యులకైనా, సూర్యాపేట పట్టణంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకైనా, నాయకులకైనా ఏ పథకాలు ఏం తీసుకో, 6 పథకాలు ఇవన్నిటి విషయంలో కొంత లేట్ అయింది. మళ్ళీ ఎన్నికలు రాబోతున్నాయి, మనందరం కలుసుకోవాలన్న ఉద్దేశంతో మళ్ళీ ఏం చేయాలి, మన ఎన్నికలకు ముందు మరి ఏదైతే మన అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చినామో ఆ 6 గ్యారంటీ పథకాలను కూడా ప్రజల్లో చేర్చేటప్పుడు మన పాత్ర ఏంది, రాబోయే ఎన్నికలు గెలవాలంటే మన అందరం కూడా ఎప్పుడు మనం పనిచేస్తానే ఉన్నాం, అప్పట్లో మళ్ళీ కూడా అంతకంటే ఎక్కువగా చురుకుగా మళ్ళీ పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సార్, నాదొక చిన్న విన్నపం సార్.
వేనారెడ్డి గారితో నిన్న గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి వారి తల్లి చనిపోయిన సందర్భంగా వారిని కలిసి పోయినా, పోయి వచ్చేటప్పుడు చెప్పిన, రేపు మనం సూర్యాపేట పోతున్నాం, ఒక సమావేశం పెట్టాలని అంటే ఏ సమావేశం అన్నా అన్నాడు. చాలా సమస్యలు ఉన్నాయి, దాదాపు 2 మాసాల నుంచి మన వాళ్ళను కలుసుకోలేకపోయినాను. అది కొన్ని కారణాలు కావచ్చు, వ్యక్తిగత కారణాలతో పాటు వర్షాలు వచ్చినాయి. ఆ రోజు వర్షాలకు ముందు ఏదైతే మంచి కార్యక్రమం తీసుకున్నాం మనం అందరం, మార్నింగ్ వాక్ ప్రోగ్రాం, ఆ రోజు కౌన్సిలర్ గారు అయితేంది, అక్కడ కమిషనర్ గారు అయితేంది, ఇంజనీర్లు అయితేంది, అందరినీ వెంట పెట్టుకొని ఆ వార్డులో తిరిగినప్పుడు మంచి రెస్పాన్సే కాదు, కొన్ని సమస్యలు కూడా పరిష్కరించుకోగలిగినాం. అదేవిధంగా రేపు ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి, మనం ఒక ప్రణాళికాబద్ధంగా ఈ ఎన్నికల పోవాలి. కాబట్టి మనం ఇప్పటి నుంచే మొదలు పెడితే బాగుంటుందని చెప్పి వేనారెడ్డి గారితో చెప్తే బాగానే ఉంటుందన్నా, మంచిగానే ఉంటుందన్నాడు. బాగా ఉండు కాదే.